హాయ్ హలో అండి. మా అమ్మాయి చూడండి, చిన్న కుక్క పిల్ల వచ్చిందని దానికి బిస్కెట్లు వేస్తా మమ్మీ, బిస్కెట్ మమ్మీ, దా పప్పి దా పప్పి అంటుంది. ఇది కొంచెం చుంచి నేను నోటికి పెడతా. అలా కాదు, కొంచెం ఎక్కువ ఇవ్వు. ఇందా ఇందా దా పైకి రా,
ఇద్దా ఇద్దా.
దా వచ్చి వచ్చి వచ్చి. సరే అయ్యా, మళ్ళీ భయపడతావు. ఇటు బిస్కెట్ ఇవ్వు, నోటికి పెట్టద్దు కిందే. మళ్ళీ భయం అంటావు, నేను ఇక్కడ ఉన్నాను కదా. తిను
తిను తిను.
పప్పి, తిను పప్పి.
అమ్మో, పట్టుకుంటాను.
ఇటు ఇంకా వస్తుంది, ఇటు ఇటు ఇటు. ఏ పెడతాను ఉండు, రావద్దు పైకి. ఇదిగరా ఇదిగరా రా రా, ఇదిగో తిను. ఆకలేసింది పాపం.
పాపమా?
ఆగు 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 ఆగు, పెడతాను ఆగు, పెడతాను ఆగు. అర్రే తిను, ఆకలేసింది పాపం
అవును.
పప్పి. భయం అంట, మళ్ళీ దాన్ని పట్టుకోవాలంట. ఈరోజు స్కూల్కి ఆగిపోయిందండి, బాగోలేదని ఒంట్లో. వాళ్ళ అక్క ఇప్పుడే వెళ్ళిపోయింది. బిస్కెట్ ఇంకా ఉందా, తీసుకొస్తా. లోపలికి వచ్చేస్తుందా? ఏయ్ బయట పో. ఆగాగా, ఇది ఇది రా రా దా, ఇక్కడికి రా, ఇక్కడ తిందురా, తిను.
తిను. అయ్యో పాపమ్మా, ఆకలేస్తున్నాము
ఏయ్ ఏయ్ తిను.
పాపం. మనం ఒకసారి పడతాం.
ఆగు తల్లి, దా ఇట్రా దా
అదే అటు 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 ఇటు అటు.
ఇటు. ఏయ్ రా ఇట్రా, ఇదరా. ఏయ్ బయటికి రా. ఏయ్ ఇదరా, ఇదో తిను, బయటికి రా, దా ఇదరా బయటికి రా,
యా
తిను.
యా.
ఏంటి పెట్టానుగా, ఇంకా ఏంటి?
ఇంకా ఏంటి?
ఏం కావాలి నీకు? ఏయ్ ఏంది, ఏం చెప్పు, ఏంటి అసలు ఇది?
ఇదా
ఇంత ఇదే ఫస్ట్ అండి రావడం ఇంటికి. బిస్కెట్ పెట్టానని చెప్పేసి అసలు పైకి
నీకు
వాటర్ తాగుతుంది. తాగు తాగు. అమ్మో ఇది ఆట ఆడేస్తుంది మమ్మల్ని. పా దా. ఏయ్ ఏయ్ ఏమవ్వదు.